ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల, అధికారుల సమస్యల పరిష్కారానికి టీఈజేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసులు ఉద్యోగుల పరిష్కారం కోసం రాజీలేని పోరాటం చేస్తామని అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓల జిల్లా సంఘ భవన్లో సోమవారం మధ్యాహ్నం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కొద్ది రోజుల ముందు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ప్రస్తుత ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్ల సమస్యలైన పెండింగ్ డీఏలు, పీఆర్సీ, సిపిఎస్ రద్దు, పెండింగ్ బిల్లుల చెల్లింపులపై చర్చలు జరిపామని అన్నారు. ముఖ్యమంత్రి తాము చర్చించిన సమస్యలపై సానుకూలంగా స్పందించారని, వచ్చే ఆర్థిక సంవత్సరంలో అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. అనంతరం టీఎన్జీఓల జిల్లా శాఖ పక్షాన అధ్యక్షుడు మిర్యాల నాగేందర్ రెడ్డి, గెస్టెడ్ అధికారుల జిల్లా పక్షాన జిల్లా అధ్యక్షుడు కందుకూరి రవిబాబు, పెన్షనర్ల అసోసియేషన్ జిల్లా పక్షాన జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, నాలుగవ తరగతి ఉద్యోగుల పక్షాన చంద్రయ్య, వివిధ సంఘాల ప్రతినిధులు, ఉద్యోగ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏరు శ్రీనివాస్ను రాష్ట్ర నాయకులు ఘనంగా సత్కరించారు.
మనకు ముఖ్యమైనటువంటి నాయకులు మన జగిత్యాల జిల్లాకు రావడం జరిగింది. మనం ఈ మధ్యనే రెండు వందల ఆరు సంఘాలతోటి జేఏసీగా ఫామ్ చేసుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చలేదు. దానికి మనమే ఈసారి ఈ ప్రభుత్వాన్ని మనమే తెచ్చుకున్నాం. అది వాళ్ళకు తెలుసు, మనకు తెలుసు. మనకు మన యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి సందర్భంలో మన హక్కులను సాధించుకోవడం కొరకు మనం ఈ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నటువంటి విషయం కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు. కానీ మనకి ఇచ్చినటువంటి హామీలు మాత్రం నెరవేర్చడం లేదు. మన అన్నలు ప్రతిసారి జేఏసీ ఫామ్ అయిన కాంచెల్లి ప్రతి అధికారిని, ప్రతి నాయకుడిని, ప్రజా ప్రజామిత్రుని, ప్రతి మినిస్టర్ను, ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని అందరినీ కలుస్తున్నారు. అన్నీ కూడా మేము చేస్తామంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకి ఎలాంటి సమస్యల పరిష్కారంలో శ్రద్ధ చూపడం లేదు. కాబట్టి మరి ఒకసారి మన జేఏసీగా ఫామ్ అయినాం కాబట్టి జేఏసీ ద్వారా ఒక మంచి కార్యాచరణ తీసుకొని మన సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి చేయాల్సిన ప్రయత్నంలోనే ఇలా మన నాయకులు వచ్చారు. వారు మన సమస్యలన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చారు వాళ్ళ దగ్గర, ప్రతి ఒక్కరి సమస్య వాళ్ళకి తెలుసు. కాబట్టి ఏంటంటే మనందరి సమస్యల పరిష్కారం కొరకు మనం ఏకతాటిగా ఉండాలి. జేఏసీ ఎప్పుడు ఏ పిలిపించినా కూడా మీరు ఆఫీస్ ఉన్నది, అధికారి చెప్పారు, నాకు పని అప్ప చెప్పారు, ఆ పని చేసుకొని వస్తానేటువంటి అన్ని బంద్ చేయండి. అది ముఖ్యంగా సంఘంలో ఉన్న నాయకులకు ముఖ్యంగా చెప్తున్నాను, మన కోరికలు సాధించుకోవాలనుకుంటే, మన సమస్యలు సాధించుకోవాలనుకుంటే మనందరం కూడా పార్టిసిపేట్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా జేఏసీ ఎలాంటి పిలిపించినా కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయ్యి మన సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.
అందరికీ తెలుసు, మనందరికీ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రత్యేకంగా నేను ప్రస్తావించను, కానీ అన్ని సమస్యలు కూడా మన అన్న వాళ్ళకు తెలుసు. అన్న వాళ్ళు అనుక్షణం మన సమస్యల పరిష్కారం కోసమే ఆలోచించారు. అందుకే వారు అందరూ ఏం చేసారు, వారు కూర్చుండి ఆలోచించి మన అందరినీ పిలుచుకొని మా జిల్లా అధ్యక్ష కార్యదర్శుల్ని ఎప్పటికప్పుడు పిలుచుకుంటాం, మరి ఏం చేద్దాం, ఎట్లా చేద్దామని ఆలోచించి రెండు వందల ఆరు సంఘాలను ఏకం చేసి గత పది సంవత్సరాల క్రితం ఎప్పుడో మూలపడ్డ జేఏసీ అనేది తిరిగి పునరుద్ధరింపజేసి మనందరినీ ఏకం చేసి మనందరం ఉద్యోగులం, మనందరి సమస్యలు కూడా ఒక్కటే, ఒక శాఖది ఒక సమస్య అట్లా కాదు, ఏ సమస్య ఉన్నా మన అందరిది మనందరం కలిసికట్టుగా ఉంటేనే సమస్య పరిష్కారం చేసుకోగలమని ఆలోచించి ఒక కార్యాచరణ రూపొందించి వారు అనుక్షణం ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుంటారు, మంత్రుల దగ్గర కూర్చుంటారు, ఐఏఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, హెచ్ఓడీల దగ్గర కూర్చుండి మన సమస్యలన్నీ కూడా ఎప్పుడు పోయినా కానీ కూడా మన సమస్యల చిట్టాతో వెళ్తురు. వాళ్ళ దగ్గర కూర్చుండి వాళ్ళ దగ్గర హామీ తీసుకొని వస్తారు. మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్తే కొన్ని కాదు, ఐదారు సమస్యలు కాదు, యాభై ఒక్క సమస్యలతోని మరి అన్నవాళ్ళు అజెండా రూపొందించుకొని వెళ్ళిర్రు. అందులో ప్రతి డిపార్ట్మెంట్ సమస్య కూడా అందులో ఇంక్లూడ్ చేసి మరి ఆ సమస్యను తీసుకొని వెళ్ళి అరగంట కాదు మూడు గంటల సేపు ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుండి మన కోసం ప్రత్యేకంగా cabinet sub committee, deputy C M గారి అధ్యక్షతన క్యాబినెట్ సబ్ కమిటీ వేయించుకోవడం జరిగింది. ఉద్యోగుల సమస్యల కోసం ఒక సబ్ కమిటీ వేయించుకోవడం ఇంతవరకు ఎప్పుడు కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో జరగలేదు. అది అన్నవాళ్ళు సాధించిన ఘనత. తప్పకుండా వాళ్ళు మన సమస్యలన్నీ పరిష్కరిస్తారు అని ఆశిస్తున్నామన్నా. మా జిల్లాలో ఉన్న వివిధ వర్గాల ఉద్యోగుల సమస్యలు ఉన్నాయి, అవి ఎప్పటికప్పుడు మీ దృష్టికి తీసుకొస్తామన్నా. ఇంకా ఏమన్నా ఉన్నా కానీ కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం, తప్పకుండా మీరు పరిష్కరిస్తారని మా అందరికీ ఆశాభావం ఉన్నదన్నా.
ఈ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో సంవత్సరం పూర్తి అయింది. మనమే ఉద్యోగులం ముఖ్యంగా కష్టపడి తెచ్చుకున్నాం. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో మన ఉద్యోగుల హక్కులు కాలరాయబడ్డాయి కాబట్టి మనం ఏం చేసినామనంటే మనకు ప్రజాప్రభుత్వం రావాలి, మంచి ప్రభుత్వం రావాలి, అందరి సమస్యలను నియంత్రిత ప్రభుత్వం నుంచి మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలోకి రావాలనేటువంటి ఉద్దేశంతో మనం గవర్నమెంట్ తెచ్చుకోవడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మన సమస్యలను మొత్తం రెండు వందల ఆరు సంఘాలతోటి ఏర్పడ్డది. మారం జగదీష్ అన్న మరియు ఎలీర్ సీనన్న నాయకత్వంలో ఒక ఎంప్లాయీ జేఏసీ ఏర్పడ్డది. ఎంప్లాయీ జేఏసీ పక్షాన ప్రభుత్వానికి మనం ఎప్పుడైతే మన కార్యాచరణ ప్రకటించినామో ముఖ్యమంత్రి గారు పిలిచి ఒక మూడు నుంచి నాలుగు గంటల టైం ఇచ్చి మనతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి కూడా అట్లా మాట్లా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఇంతకుముందు ఎప్పుడు అట్లా మాట్లాడలేదు, కానీ అన్ని సంఘాల బాధ్యులతోటి మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఒకటే చెప్పిండు, నేను మీ మనిషిని, మేనిఫెస్టోలో ఉద్యోగుల సమస్యలను పెట్టినాం, ఆ సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా తీరుస్తామని చెప్పడం జరిగింది. అట్లాగే మళ్ళీ టీజీఓ డైరీ సందర్భంలో సేమ్ అదే చెప్పడం జరిగింది. మళ్ళీ మొన్న అన్న ఆధ్వర్యంలో ఒక బృందం మన ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కూడా మార్చి వరకు ఆగండి, తప్పకుండా ఉద్యోగుల సమస్యలను తీరుస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఈ ప్రభుత్వాన్ని విశ్వసిద్దాం, తప్పకుండా మన సమస్యలన్నింటినీ ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని నమ్మాలి. ఎందుకంటే మార్చి వరకు టైం ఉంది కాబట్టి తప్పకుండా ఇవి నెరవేరుతాయి. మన అన్నల ఆధ్వర్యంలో మొత్తం రెండు వందల ఆరు సంఘాలతో ఏర్పడ్డటువంటి ఈ జేఏసీ పటిష్టంగా ఉంది కాబట్టి తప్పకుండా నెరవేరుతాయి. మనం ప్రభుత్వానికి ప్రభుత్వ స్కీమ్లను ప్రజల్లో ప్రవేశపెట్టాలి, ప్రభుత్వానికి అండగా ఉండాలి. తప్పకుండా మన కోరికలను సాధించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. జై తెలంగాణ.
ఇప్పుడు ఇంకా గత పది సంవత్సరాల్లో పెరిగిపోయిన సమస్యలు అవి ఆ సాధనలో దిశగా ఉన్నాం. కొత్త ప్రభుత్వం, మేం తెచ్చుకున్న ప్రభుత్వం కావాల్సి స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ మీడియా ముందు మాకు భావ స్వేచ్ఛ, ఈరోజు మీ ముందు మాట్లాడగలుగుతున్నాం, మా సమస్య గురించి చెప్పగలుగుతున్నాం, ప్రతి జిల్లాలో ఇలా ప్రెస్ మీట్లు పెట్టగలుగుతున్నాం. ఒక జేఏసీని ఫామ్ చేసుకున్నాం, రెండు వందల ఆరు సంఘాలతోటి పది లక్షల ఉద్యోగులకు రిప్రజెంటేషన్ ఇవ్వగలుగుతున్నాం. ప్రభుత్వానికి అనుకూలంగా అయినా వ్యతిరేకంగా అయినా ఏదైనా మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది. దానికి మేము గర్వపడుతూ జగిత్యాలలో ఉన్న సకల ఉద్యోగులు అందరికీ కూడా జేఏసీ అనేది ప్రభుత్వంతో కలిసి పనిచేసుకుంటూ గత ప్రభుత్వంలా కాకుండా మొదటి తారీఖు జీతాలు తీసుకుంటున్నాం. ఫస్ట్ తారీఖున పదిహేనో తారీఖు, పదహారో తారీఖు లేదా ఇరవయో తారీఖు వస్తే వచ్చింది, కొన్ని రాకపోగా ఐదారు నెలలు ఉండేది. ఒకటో తారీఖు పదకొండు గంటల జీతం తీసుకుంటున్నాం. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, దాంతో పాటుగా బదిలీకి నోచుకోలేదు. రెండు దశాబ్దాలు ఏదో చేసినా twenty percent five percent cap పెట్టుకుంటూ కొంతమందికి ఆ తాబేదారులు కొంతమంది ట్రాన్స్ఫర్ చేశారు. అట్లా కాకుండా ఫార్టీ పర్సెంట్ క్యాప్ పెట్టి ఆల్ ఉద్యోగులని ఒకేసారి సమ్మర్లో ఎడ్యుకేషన్ ఇయర్ దెబ్బతినకుండా చేసిన ముఖ్యమంత్రి గారికి, గౌరవ మంత్రివర్యులకి, ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాటితో పాటుగా అది నిబ తెలంగాణ ఉద్యోగ సంఘాల ఉద్యోగ J A C chairman and secretary general and district J A C chairman యొక్క నిబద్ధత ఇంకా అయితే ప్రభుత్వం కోసం, ప్రజల కోసం, సంక్షేమ అభివృద్ధి కోసం మేము ఇంకా అదనం గంటలు పనిచేయడానికి, సెలవు దినాల్లో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని, మన హక్కులు రాయితీలు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి అవన్నీ నెరవేరుతాయని, కొద్దిగా ఎంసీసీ కోడ్ కొన్ని ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ కావాలి. ఆర్థిక పరిస్థితి కూడా మొన్న అన్నవాళ్ళు పర్సనల్గా సంఘపరంగా కలిసినప్పుడు కానీ మా డైరీ ఓపెనింగ్ అప్పుడు కూడా క్లారిటీగా చెప్పారు, మీరు బాగా పనిచేస్తున్నారు, ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది, రెండు మూడు నెలల్లో మీ సమస్యలు కూడా సపరేట్గా డిప్యూటీ సీఎం గారే కాదు డైరెక్ట్ నేనే అవుతానని చెప్పారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుసుకుంటూ ఉద్యోగులు అందరం కూడా మన హక్కులు రాయితీలు సాధనలో రాజీ లేని పోరాటం చేసుకుంటూ ప్రభుత్వానికి సహకరించుకుంటూ మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకుపోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
మనం గత ప్రభుత్వంలో చాలా సమస్యలు పెండింగ్లో ఉండే, దాదాపు సంవత్సర కాలం పెండింగ్ బిల్స్ అయితేనే, అలాగే జీతాలు ఫస్ట్ రోజు ఇచ్చే పరిస్థితి లేకుండే, మొట్టమొదలుగా కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిసారి జీతం ఇవ్వడం, లక్షలోపు బిల్స్ పెండింగ్ ఉన్న బిల్స్ను అందరికీ ఎలా ఉద్యోగులకు లేకుండా చేయడం, మరి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా చేస్తామని చెప్పి ఆ రోజు రెండు వందల ఆరు సంఘాలతోని జేఏసీ ఏర్పాటు చేసుకొని ఒక కార్యాచరణ ప్రకటిస్తే ప్రభుత్వం పిలిచి మా పరిస్థితి ఆశాజనకంగా లేదు, గత ప్రభుత్వంలో ఒక మూడు వందల కోట్ల మూడు వందల మూడు మూడు లక్షల కోట్లు అప్పు ఉంది అనుకుంటే ఇప్పుడు ఏడున్నర లక్షల కోట్లు అప్పున్నది, కొంచెం సమయం పాటించమని చెప్పినప్పుడు ఉద్యోగ సంఘాలుగా జేఏసీగా మేము సమయం పాటిస్తాం, కానీ ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి, రెండు డిఏలు ఇవ్వమంటే ఒక డిఏ ఇవ్వడం, తర్వాత ఆర్థిక వెసులుబాటు అయిన తర్వాత కొత్త బడ్జెట్లో రెండు డిఏలు ఇస్తామని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, మరి మొన్ననే మేము కలిసినప్పుడు గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు ఏప్రిల్లో రెండు డిఏలు అలాగే పెండింగ్ బిల్ సమస్యను కూడా తగ్గిద్దాం, నెలకు మూడు వందల కోట్ల బిల్స్ ఇస్తామని చెప్పిన సందర్భంలో మూడు వందలు సరిపోవు ఆరు వందల కోట్లు కొట్టమని చెప్పినప్పుడు దానికి సానుకూలంగా స్పందించినందుకు గౌరవనీయమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఉద్యోగులుగా ఉద్యోగ సంఘాలుగా ఎప్పుడు సమస్యలు ఉన్నప్పుడే సంఘాలు ఉంటాయి, సమస్య వచ్చినప్పుడే కాదు, అన్ని సమస్యల పరిష్కార మార్గంగా ఇలా ఉద్యోగులు ముందుంటున్నాం. ఎవరైతే ప్రభుత్వం నుంచి పారితోషికం తీసుకున్నా జీతం తీసుకున్నా అందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తు చేస్తూ ఇలా జేఏసీలో భాగస్వామ్యం చేసినాం. మరి చాలామంది ఐఏఎస్లు కూడా మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసుకొని మా పరిస్థితిలో కూడా బాగాలేదు మేము అడుగుతూ అని అని చెప్పిన సందర్భం కూడా గుర్తు చేస్తున్నాం. మరి ప్రభుత్వాన్ని కోరినాం, ఇప్పటికీ ఐదారు సార్లు ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ఆర్థిక వెసులుబాటు కలగని అని చెప్పిండు. కానీ చాలామంది ఇలా ఉద్యోగులలో నిరాశ నిస్పృహ ఉన్నమాట వాస్తవం. కానీ మొన్న కలిసినప్పుడు ఇలా పెన్షన్ల సమస్య జటిలంగా ఉంది. దాదాపు వాళ్ళు రిటైర్ అయినాక సంవత్సరం కూడా వాళ్ళ బిల్స్ రాకపోతే ఆర్థికంగా వాళ్ళు బాగా బక్క చిక్కిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే వాళ్ళ కూతురు పెళ్లికో ఇల్లు కట్టుకోవడానికో ఆర్థిక అది ఆరోగ్యరీత్యా వాళ్ళకు అవసరమైన ఉన్నాయని చెప్పినప్పుడు మీరు ఒక మార్చ్ ఫస్ట్ వీక్లో రండి, కూర్చున్న తర్వాత మన బడ్జెట్ ప్రకారం అంచెలంచెలుగా ఒక పెన్షనర్కు ఆయన సీనియారిటీ బట్టి, రిటైర్ అయిన బట్టి ఒక డేట్ ఇస్తాం, పదిహేను రోజుల, నెలల, రెండు నెలల, మూడు నెలల ఇచ్చేసి అన్ని సమస్యలు మూడు నెలల్లో కంప్లీట్ చేస్తాం అని చెప్పడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను అలాగే జీవోలను ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటుంది. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులే ప్రభుత్వం వాస్తవానికి. దానికి ముఖ్యమంత్రి గారు నాయకుడు, మరి ఇక మంత్రులు ఆ ప్రభుత్వం కిందకి వస్తుంది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు కాబట్టి మరి వాళ్ళు ప్రజాప్రతినిధులు ఆ ప్రభుత్వం తీసుకున్న జీవోలు ఇంప్లిమెంట్ అవుతాయా లేవని చూసే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. కానీ ఉద్యోగులుగా ఉన్న మమ్మలను దాడులు చేసే పరిస్థితిని తీసుకురావద్దని ఇలా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి దానికి మార్చ్ ఫస్ట్ వీక్లో నువ్వు కూర్చొని మాట్లాడతాం, అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చూస్తామని చెప్పడం. అలాగే ఇలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఒక చెడ్డ పేరు ఉన్నది, ఎవరు ఓటు హక్కు వినియోగించుకోవాలని. మన గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వచ్చినా కూడా మనం కూడా మనం నచ్చిన వాళ్లకు ఓటు హక్కును వినియోగించుకునే బాధ్యత మీరు తీసుకోండి. మీకు ఒక మంచి నాయకుడు వస్తే ఆయన ద్వారా రేపు మన నిరుద్యోగులకైనా ఉద్యోగులకైనా ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు కాబట్టి దాన్ని కూడా తీసుకోండి. ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, మా ఎలక్షన్ల విధి నిర్వహణ ఉన్న వాళ్లకు అన్ని ఏర్పాట్లు చేయాలని కోరడం జరిగింది. దానికి అన్ని రకాలుగా ప్రభుత్వం మద్దతుగా ఉన్నది మాకు. మీ ఉద్యోగులుగా ప్రభుత్వానికి ఎప్పుడు ఎల్లవేళ అన్ని పథకాల్లో మన ముందుండి తెలంగాణలోనే రాష్ట్రంలోనే మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు ఉద్యోగులుగా చేస్తారని జేఏసీ తరపున తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై హింద్, జై.